ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. లక్ష్మీ వల్లభ దీన శరణ్య కరుణాభరణ కమలలోచన కనులకు విందును చేయగరావే ఆశ్రిత భవబంధ నిర్మూలన, ఆశ్రిత భవబంధ నిర్మూలన. నేను దాన్ని చెప్పేదానికి నేను సిద్ధమై ఉన్నాను, మీరేం చెప్పాలనుకుంటే నాకు తెలుసు, కూర్చోండి అని చెప్పి ఆయన ఇప్పుడు ధారణలో ఉన్నాం. ఏది ఉన్నతమైన ధారణము? శ్రీమన్నారాయణ అవతారం, శ్రీ వెంకటేశ్వర స్వామి మాలధారణ. ఇదే పవిత్రమైన అతి పవిత్రమైనటువంటి ఇంకొక మాలధారణ ఉంది. అది పవిత్రాతి పవిత్రమైన మాలధారణ. దానికి కూడా భక్తులు ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ మాలధారణ చేస్తారు. అది స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. శరణమంటే కరుణించేవు హరిహరపుత్ర పాహిమాం రక్షము అని చెప్పి సత్యని చెప్తుంటే మరలా ఒక వ్యక్తి అడిగాడు, అయ్యా అక్కడ ఎందుకు స్త్రీలు నిషేధం, స్త్రీలకు ఎందుకు అవకాశం లేదు, దీని యొక్క సంబంధించిన జ్ఞానం ఏమన్నా ఉందా అని అడిగాడు. నాయన తప్పకుండా ఉంది. ఎందుకు అంటే అయ్యప్ప స్వామి వెలసింది కీకారణ్య భీకరణ్యమైనటువంటి కేరళ దేశంలో పందళరాజు అని ఆ రాజ్య సమీపంలో ఆయనకి కుమారుడు, అంటే ఆయన కుమారుడుగా ఆయన ఉన్నప్పుడు అక్కడ భయంకరమైన పులులు, సింహాలు ఇవన్నీ ఉండేటి. అంతేకాకుండా అక్కడ అనేక మంది తాంత్రికులు, మంత్రగాళ్ళు, మాంత్రికులు, దుష్టశక్తులు ఇవన్నీ చేత ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళంట. మహిషాసురుడిని చంపినటువంటి ఆదిపరాశక్తి మహిషిని ఆమె వదిలేసింది. ఇక ఆమెను చంపాల్సిన బాధ్యత ఎవరుంది? దీనికి స్త్రీ గర్భమున జన్మించిన వ్యక్తి మాత్రమే ఉండాలి, స్త్రీ గర్భమున జన్మించిన వ్యక్తి ఉండకూడదు. మరి అలాంటి ఎలా సంభవిస్తుంది అంటే ఇది మనం పురాణాల్లో చెప్పుకున్నాం. శ్రీ మహావిష్ణువు ఈ యొక్క పాల సముద్రంలో చిలికితే అందులో అనేకమైన అద్భుతాలు వస్తాయి. అవన్నిటిని కూడా సృష్టికి అవసరము, మానవులకు చాలా అవసరము, జ్ఞానం అవసరము, ధ్యానం అవసరము, వాళ్ళ యొక్క ప్రాణాలు రక్షించుకోవడం అవసరము. ఆ ప్రాణాలను నిలబెట్టుకొని, ప్రాణం విలువ చాలా గొప్పది, మర్చిపోకూడదు, ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. ప్రాణం యొక్క విలువ చాలా ఉన్నతమైనది. ఎవరు కూడా అనవసరంగా ప్రాణాలు తీసుకోకండి. దయచేసి మిమ్మల్ని ప్రార్థించేది ఏమంటే, ఆత్మహత్య చేసుకుంటాను అనే వాళ్ళు ఎవ్వరు కూడా వాళ్ళంతా పిరికి వారుగా భావించారు. ఎందుకంటే సమస్యను ఎదిరించి పోరాడాలి కానీ ప్రాణం తీసుకొని అందరినీ బాధ పెట్టిపోతే ఏముంటుంది? వారు పోకుండా వారితో పాటు ఎవరెవరో ఉంటే వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు కొంతమంది అజ్ఞానులు. వాళ్ళకి ఎందుకంటే జ్ఞానం బోధించే వాళ్ళు లేరు. జ్ఞానం గ్రామ గ్రామాల్లో వెళ్ళి బోధిస్తున్నారు పూర్వకాలం. రాజు అలాంటి అవకాశం కల్పించేవాళ్ళు ధర్మాన్ని బోధించమని. కానీ ఇప్పుడు అది పోయింది. రాజకీయ రాజ్యాలంతా కూడా రాజులు చక్రవర్తులంతా వ్యవస్థ పోయింది, వ్యవస్థ మారింది. కానీ వ్యక్తులు మారడం లేదు. ఇంకా రాను రాను పెరుగుతుంది అజ్ఞానం వలన. అన్ని మూర్ఖత్వంతో పట్టుకొని ఇది చేయదు, నేను పట్టిందే చెయ్యాలి, నేను పట్టిందే చెయ్యాలి, అది ఎవరికైనా హాని జరగని, ఎవడన్నా ఎక్కడన్నా పోని, ఎవరు ఏమైపోయినా పోని, ఇన్ని పద్ధతుల్లో ఉంటారు కొంతమంది. కొంతమంది అందరూ కాదు, పుణ్యాత్ములు కూడా ఉన్నారు. కనుక మనం ప్రాణం నిలబెట్టుకోవాలి. ఇలా అనేక మీద మన మీద ఉన్నటువంటి ప్రేమతో ఈ యొక్క ప్రకృతి శక్తులన్నీ మహావిష్ణువుని ప్రార్థించారు. ఈ పాల సముద్రాన్ని చిలకడం అంటే మందర పర్వతం, శ్రీమన్నారాయణుని యొక్క స్థిరనివాసమైనటువంటి ఆ మందర పర్వతం తీసుకొని వచ్చారు. మరి ఆ పర్వతాన్ని భయం మోయగలిగే వారు ఎవరు? పాల సముద్రం చిలకాలి అంటే ఎవరు మోస్తారు? మళ్ళా శ్రీ మహావిష్ణువే ఆయన కూర్మావతారం ధరించాడు. ఆ కూర్మావతారం పైన బొప్పిలాగా ఇట్లా ఉంటుంది, చాలా బలమైంది అది. ఆ యొక్క మందర పర్వతం దాని మీద పెట్టారు. ఇంకా దాన్ని చిలకాలి అంటే ఒక పెద్ద చేతాడు కావాలి. అదే పెద్ద తాగుడు ఎక్కడ దొరుకుతుంది? ఆదిశేషుడు ఒప్పుకున్నాడు, సరే నేను ఉంటాను, అయితే ఏమొచ్చినా మీరే భరించాలి అని. అంటే ఒకవైపు దేవతలు, ఒకవైపు రాక్షసులు ఆ మందర పర్వతం చిలికారు, మనకు అర్థమైపోయింది. ఆ తర్వాత విషం వచ్చింది. ముందు ఆలాహలం పాపం గరళ కంఠుడు ఆయన ఆయన పవిత్రమైనటువంటి ఆ యొక్క శక్తి మహాకాలకూట విషయం, ప్రపంచాన్ని భస్మీపటం చేసేటువంటి విషయం. ఆ విషయాన్ని ఆయన అందరి మీద కాపాడాలని ఉద్దేశిస్తూ ఆయన కంఠంలో పెట్టుకున్నాడు, మింగేశాడు. అది ఆయన ఉదరంలో పోనుకుంటే కంఠంలో పెట్టుకున్నాడు. అందుకని నీలకంఠుడు అంటారు ఆయన, నీలకంఠేశ్వరుడు. ఇలా అప్పుడు ఆయన మనం శ్రీ మహావిష్ణువు మరొక అవతారం ఎత్తాడు. ఏం అవతారం? అమృతం వచ్చిన తర్వాత పంచడానికి, దానిని మోహిని అవతారము అంటారు. మోహిని అవతారం, జగన్మోహనాకారం. ఈ మోహిని అవతారంలో ఆ అమృతం రాక్షసులకి ఇద్దరు కావాలన్నప్పుడు ఈయన ఈ యొక్క సౌందర్యాన్ని చూసి రాక్షసులు మోసపోతూ దాంట్లో పడి లీనమైపోయారు ఆ యొక్క స్త్రీ సౌందర్యానికి. అంటే ఈ మహావిష్ణువు మోహిని రూపం అంటే ఏమి? మోహింపజేసేటువంటి రూపం, సకల సృష్టినే మోహించాలి, గడగడలాడించేటువంటి ఆ యొక్క రూపం అది. దాన్ని ఎవరు చూసినా కావాలని కోరుకోవడం తప్ప ఇంకోటి ఏముండదు. సహజంగా ఇది మానవుల్లో కలిగే ఒక ఇది. ఎవరన్నా ఒక అందమైన బిడ్డ ఆడబిడ్డ కనబడితే ఎంత వయ వాళ్ళు లెక్కలేదు, ఏ వయసు ఆ వయసుని కూడా కళ్ళు ఆర్పుకుంటూ చూస్తూ ఉంటారు. ఎందుకు చూస్తారో ఏమో మనకు అర్థం కాదు. సరే, అది మంచి బాగుందని చూడాలనుకుందాం.
ఇలా చెప్పుకున్నారు. అప్పుడు పరమేశ్వరుడు ఈ విషయం అంతా కూడా చెప్పారు పోయి, శ్రీమన్నారాయణుడు మోహిని అవతారం ఎత్తాడు, అది ఒకటి కళ్ళున్నా కూడా చాలు ఆ సౌందర్యాన్ని చూడడానికి అని చెప్పారు. ఈశ్వరుడు ఏం చేశాడు, ఊరినయం అటువంటి సౌందర్యాన్ని చూడాల్సిందే అని అక్కడి నుంచి ఆయన పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. వచ్చి నేరు రావడంతో చూస్తేనే ఆయన పరమేశ్వర తత్వమే మర్చిపోయాడు, నేరుగా వెళ్ళి గట్టిగా పట్టుకున్నాడు. అంటే అంతా కూడా దైవం యొక్క మాయలు మహిమలు లోక కళ్యాణం కోసం, దీన్ని మనం వేరే విధంగా భావించకూడదు. అప్పుడు వెంటనే ఒక బిడ్డ పుట్టాడు అక్కడ. ఆ బిడ్డ ఆ బిడ్డను తీసుకెళ్ళి మళ్ళా శ్రీ మహావిష్ణువు ఆయన ఆయన అవతారంలోకి వచ్చేసాడు. ఆ బిడ్డను తీసుకెళ్ళి ఇక్కడ కేరళ రాజ్యంలో పందలరాజు అనే ఆశ్రమంలో అక్కడ పెట్టేశారు. ఆ బిడ్డలు అనుకునే బిడ్డలు లేనటువంటి పందళరాజు దంపతులు చాకున్నారు. ఇది మణికంఠుడి వృత్తాంతం. అంటే మీ ఆయన హరుడికి హరికి పుట్టినటువంటి వాడు, హరిహర పుత్రుడు. శరణమయ్యప్ప, శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం స్వామి శరణమయ్యప్ప, ఓం తత్సత్. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.